పూజ చేయుట ప్రారంభింపుము, మీకు కష్ట నష్టములు తొలగిపోవును అని చెప్పగా ఆనాటి నుండి మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రపత్తులతో పూజ చేస్తూ ఉండేది. సవతి తల్లి తన బిడ్డలను ఆడించమని పిల్లలను అప్పచెప్పి చిన్న బెల్లం ముక్కను కూడా ఇచ్చేది. ఆ పిల్ల ఆ బెల్లాన్ని లక్ష్మీ బొమ్మకు నైవేద్యంగా ఉంచేది. కొన్నాళ్లకు ఆ అమ్మాయికి యుక్త వయసు రాగానే పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకుని వెళ్ళింది. అంతటితో ఆమె పుట్టింటి వైభోగమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దారిద్ర్యం దారి చూసింది. ఆ విషయం తెలుసుకున్న ఆ అమ్మాయి వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతి కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తము ఆగి కర్రను ఒక చోట చేరవేశాడు. అంతలో ఆ దారిని పోయే వాళ్ళ